విలేకరులందరూ కూడా అభినందనలు తెలియజేస్తూ, ఇప్పుడు ఈ పత్రికా విలేకరుల సమావేశంలో MLC మల్లన్న గారు మాట్లాడబోయే ముందు బీసీ జేఏసీ సమన్వయకర్త, ప్రముఖ జర్నలిస్ట్.
సంగతి మీకు ఎట్లా తెలుసు? మీరు ఎట్లా కంక్లూజన్కి వచ్చారు దీని విషయంలో? ఇవాళ ముఖ్యమంత్రి గారే పదే పదే తన ప్రెస్ మీట్లలో మాట్లాడుతూ దొరికిపోతా ఉంటే మళ్ళా పైపెచ్చు సమగ్ర కుటుంబ సర్వేకు అర్హత లేదు, అది ఎక్కడ కూడా గవర్నమెంట్ టేబుల్ మీద పెట్టలేదు, దాన్ని క్యాల్కులేట్ చేయకూడదు అని చెప్పి నేను కూడా అడుగుతా ఉన్నదే. 1,15,00,000, దాదాపు 32 లక్షలు పెరిగింది. 32 లక్షల మంది ఇళ్ళ కొత్త ఇండ్లు వస్తే అలాగే ఒక్కడన్నా వెళ్ళడా మరి? 34 లక్షల 32 లక్షల ఇళ్లలోంచి ఒక్కొక్క మనిషిని లెక్క పెట్టినా కూడా తెలంగాణ జనాభా 3,90,00,000 కావాలి. కానీ ఎందుకు కాలే? ఎలా దీని కథ ఏంది, దీని వ్యవహారం ఏంటంటే కేవలం ఈడబ్ల్యూఎస్ ను రక్షించుకోవడానికి వేసినటువంటి ఎత్తు మాత్రమే. సహజంగానే ముఖ్యమంత్రి గారు మనలాంటి వాళ్ళు పక్కన ఉండొద్దని కోరుకుంటారు. ఎందుకు? తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ పార్టీలో ఉండి.